Praise the lord. జెకర్యా 8వ అధ్యాయం 13వ వచనం, నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యం తెచ్చుకొనుడి. ఆమేన్. ఎందుకు ధైర్యం తెచ్చుకోమంటున్నాడు? ఎందుకు రక్షిస్తానంటున్నాడు? ఎందుకు అంటే ప్రతి విషయంలో కూడా దేవుడు అక్కడ కాపాడాలని తన ప్రజల్ని చూస్తున్నాడండి. ఎందుకంటే దేవుడికి విరోధంగా చేయటం మూలంగా చాలా కోపం వచ్చి రౌద్రం చూపించిన దేవుడే మరలా కరుణించి ఎమ్మటే, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా కోపం వస్తుందనండి, పిల్లల్ని కాసేపు కోపడతాం, తర్వాత మరలా దగ్గరికి తీసుకుంటాం కదా, వాళ్ళని విడిచిపెట్టాం కదా. అదేవిధంగా దేవుడు కూడా వాళ్ళు చేస్తున్న పనులకి చాలా కోపం వచ్చి వాళ్ళని కొంచెం అంటే రౌద్రంగా ఉన్న దేవుడు మరలా సీయోను పర్వతం, పరిశుద్ధ గల పర్వతం దగ్గరండి, అక్కడ దేవుడు స్వయంగా సెలవిస్తున్న మాట తన బిడ్డలతో అంటే మనతో. ఎందుకని మీరు సత్యమే మాట్లాడవలను, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మంలో తీర్పు తీర్చవలెను అంటున్నాడు. ఎందుకనంటే అక్కడ అబద్ధాలు ఆడుతూ, మోసం చేస్తూ, తోటి వారిని బాధ పెడుతూ, నిష్ఠూర పెడుతూ ఉన్నారు. ఇవన్నీ నాకు అసహ్యములు, ఇవన్నీ వద్దు. మీరు ఇవన్నీ గనక విడిచిపెట్టినట్లయితే నేను అంటే మీ పాప శాపంగా ఎలా అయితే ఇన్నాళ్ళు జీవించారో మిమ్మల్ని ఆశీర్వాదస్పదముగా ఉన్నట్లు నేను మిమ్మల్ని రక్షింతును, అందుకే భయపడక ధైర్యం తెచ్చుకొనుడి అంటున్నారు. ఏ విషయంగా ఎక్కడ అబద్ధాలు ఆడే విషయాల్లోనో ఎదుటివారిని ఆశిస్తూ, అంటే ఎదుటివారి కూడా ఆశిస్తూ ఉంటారు కదండి, అన్నీ నాకే కావాలి అన్నట్టు. అలా చేయొద్దు, నాకు అసహ్యం, ఇవన్నీ మీరు విడిచిపెట్టినట్లయితే, సత్యాన్ని అనుసరించి మీరు జీవించినట్లయితే నేను మీకు ఆశీర్వాదంగా చేయబోతున్నాను అంటున్నాడు. అంటే బ్లెస్సింగ్స్ ఎలా అంటే సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలమిచ్చును, భూమి పండును, ఆకాశము నుండి మంచు కురియును. ఏ విషయంగా అయితే ఎండిపోయిన స్థితి ఉందో దాన్ని పూర్తిగా తీసివేసి మరలా చక్కగా నూతన ద్రాక్ష తిత్తుల వల్లే మన జీవితాల్లో కష్టజీతాన్ని ఫలింపు చేస్తానంటున్నాడు. ఎవరు ఎటువంటి విషయాలుగా ఉద్యోగం, వ్యాపారం, లేదంటే రైతులు పంట విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా దేవుడు మరింతగా ఆకాశము నుండి మంచు కురియునంట. అంటే ఎక్కడ ఎండిన స్థితి ఉందో దాన్ని పూర్తిగా కూడా దేవుడు మరలా అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడండి. ఈ వాక్యం ప్రకారం ప్రతి ఒక్కరం కూడా ఎక్కడైతే అసత్యం ఉందో దాన్ని విడిచిపెట్టి సత్యాన్ని అనుసరించి దేవుడు మాటను గనక మనం తూచా తప్పుకోకుండా నడుచుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా రక్షించడం అంటే భయపడక ధైర్యం తెచ్చుకొనండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అంటున్నాడు. మనం ఏ విషయాలుగా అసత్యాన్నిగా ఉన్నావో దాన్ని విడిచిపెట్టినట్లయితే ప్రతి ఒక్కరిని కూడా వారి వారి గుమ్మగడిలో తీర్పుగా ఆశీర్వాదకరంగా చేస్తాను అంటున్నాడు. ఆమేన్. ప్రతి ఒక్కరము కూడా అయ్యా ఎటువంటి విషయాలుగా అసత్యాన్ని నడుచుకుంటున్నారో ఆ సత్యాన్ని విడిచిపెట్టి నీ సత్యాన్ని, నీ నీతిని నడుచుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయబడునుగాక. ఎక్కడ ఎటువంటి విషయాలుగా తోటి వారిని ఆశిస్తున్నారో అట్టి రీతిలో కాకుండా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించే కృప సంపూర్ణంగా దయచేయబడునుగాక. ఉద్యోగంలో, వ్యాపారంలో ఏ విషయాలుగా నాయన తండ్రి గర్భఫలం లేని వారికి గర్భఫలం కోరి ఉన్నారు వాళ్ళందరికీ కూడా యేసయ్య నీ అతి పరిశుద్ధ నామంలో గర్భఫలం కలుగును గాక నాయన తండ్రి. ప్రతి ఒక్కరి బిడ్డ కూడా నీ చిత్తానుసారంలో ఎక్కడైతే నాయన తండ్రి దుష్టుడు వాళ్ళ కష్టజీతాన్ని ఫలింపు చేయకోకుండా నాయన తండ్రి దొంగిలిస్తున్నాడో ఈ క్షణమే నాయన ప్రతి ఒక్కరి కుటుంబాల్లో కూడా నీ కృపతో నీ దయతో సత్యం అనుసరించి వారిని రక్షిస్తానంటున్నావు. మరింతగా నీ రెక్కల చాటును భద్రపరుచుకుంటానంటున్నావు. గుమ్మగడియలను బలపరుస్తానంటున్నావు. అటు రీతిలో మా జీవితాల్లో ప్రతి ఒక్కరి పట్ల కూడా ఉద్యోగంలో, వ్యాపారంలో, పంట భూముల్లో ఎవరైతే ఏ విషయాలుగా కష్టపడుతున్నారో వాళ్ళ కష్టార్జితాన్ని నూరంతలుగా ఫలింపు చేయబడినగాక, మునుపు కంటే అధికమైన మేలు కలుగజేయనుగాక నాయన తండ్రి. గర్భఫలం లేని వారికి యెహోవా బహుమానం అన్నట్టు నాయన తండ్రి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గర్భఫలాన్ని కోరి ఉన్నారో వాళ్ళందరికీ కూడా గర్భఫలం నాయన తండ్రి నీ చిత్తానుసారంలో జవాబు దయచేయబడునుగాక. ప్రతి ఒక్కరి బిడ్డల చదువు పట్ల కూడా నీ కృపతో అన్ని విషయాల్లో తోడైండి నీ ఆత్మధైర్యంతో నింపి వాళ్ళు బాగా చదువుకొనుటకు నాయన నీ జ్ఞానంతో నింపి నీ వెలుగుతో నింపి ప్రతి ఒక్కరు కూడా నాయన తండ్రి నీ కొరకు వాడబడుటకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్య. ఎక్కడ ఎటువంటి విషయాలుగా రక్షణ లేని ఉన్నారో వారు కూడా రక్షణ మార్గంలో నడిపించుకో, మారు మనసు లేని వారిని మరింతగా మారు మనసు కలిగి జీవించడం నీ కృప చూపమని వేడుకుంటున్నాం యేసయ్య. మా గుమ్మగడిలో బలపరచువాడు నీవే, మమ్మల్ని ఆశీర్వదించువాడు నీవే, నూరంతులుగా ఫలింపుచేవాడు నీవే యేసయ్య. మేము సత్యం అనుసరించి నడిచినట్లయితే మమ్మల్ని తప్పకుండా దీవిస్తానంటున్నావు, ఆశీర్వదిస్తానంటున్నావు, నూరంతులుగా ఫలింపు చేస్తానంటున్నావు. అటు రీతిలో ఎటువంటి విషయాలుగా నాయన తండ్రి ఎండిపోయిన స్థితి ఉందో దాన్ని పూర్తిగా నువ్వే మంచు వంటి ఆకాశము నుండి మా నాయన తండ్రి కురిపించు మా జీవితాల్లో చక్కటి సంతోషాన్ని దయచేసి ఉన్నాను రూఢిగా నమ్ముచు ప్రతి ఒక్కరి పట్ల కూడా గొప్ప కార్యాలు జరిగించుకోమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నిన్ను ఘనపరిచే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని మనస్ఫూర్తి కోరుకుంటున్నా యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you Jesus. God bless you అండి.